నేనండి మీ వెంకటరత్నం గారిని. బాగున్నారా మీరు? మీరు చాలా బాగుండాలి. నేను బాగున్నానండి. మరి పాఠాలు చూస్తున్నారనుకుంటున్నా. చూసి మరి లైక్స్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఇంకా చేయాలండి, కొంచెం నన్ను నిలబెట్టాలి. సరే, పాఠం మొదలు పెడదాం. ఈ పాఠంలో ఇవాళ ఈ పారాగ్రాఫ్లో ఉన్న ముఖ్య విషయాల్ని వివరిస్తూ చదువుతాను. చదివిన తర్వాత వివరిస్తాను. పేజీ నెంబర్ థర్టీ ఎయిట్లో నిన్న లాస్ట్ పారాగ్రాఫ్ చదివాను. దాంట్లో చెరువు గురించి చెప్పారని చెప్పాను. అదే కంటిన్యూ చేస్తూ పేజీ నెంబర్ థర్టీ నైన్లో కూడా ఉంది, చూద్దాం. అవును, నిజంగానే ఏకశిస్తుగా పాదరసం వలకబోసినట్లు ఈ చెరువు ఎన్నెలకు మెరుస్తుండదు కానీ ఇల్లలకంగానే పండగ అవుతుంది. ఈ పాయకుంటలకెళ్ళి పెద్ద కొర్రమాన్లు చెంగు చెంగున దుంకుకుంటా ఎగిరి సన్న చేపలను గుట్కు గుట్కుమనుకుంటా సుడిగుండాలను లేపుతూనే ఉండవి. గవిళ్ళ గుడ్డెలుగులు చెదల పుట్టల్ని గోళ్ల గీకి పుట్టకు పుట్ట పెరుగుల గెట్టెల్ని మెక్కింది జాలక చెట్ల సికలకి ఎగవాకి జంటి తేనెలు ఆ పూటము జుర్రుకున్నది సాలక ఆ పూట కళ్ళుకు కట్టిన ఈతలొట్టి కోసం ఈడికి ఆడికి కాళ్ళు గాలిన పిల్లులోలే ఆసు వస్తూనే ఉండవి అని మనసులో అనుకుంటా. ఆ గుడ్డెనుగులను చూసే కంటిని అట్లా మీది మీదికి సారిచ్చేటాళ్ళకి గట్టు మీద జారుడు బండల వెనక అలుగు దుంకే కాడ చిర్తగండు ఆ కాదు ఆడిదే అప్పుడే ఈనిందో ఏమో కండ్లు గానక పట్టాపతికి గాండ్రు గాండ్రుమనుకుంటా తన పొట్టన పుట్టిన తన కూనల్ని నములక మింగ చూస్తుండది. ఆ పక్కనే గొర్రెపోతును అమాంతం మందుగుడిగలు మింగినట్టు మింగిన తాసుపాము సీకర చెట్టుకు తీగలో చుట్టుకున్నది. తిన్నది అరగని పుడుబాము గురిగింజవోలే గుడ్లు మిటుక్కు మిటుక్కున మిటకరించుకుంటా చుట్టకు కుదురోలే చుట్టుకుని అతీగతి ఎరగకుండా పడ్డది. ఆడాడ నక్కలు పొంచుకుని అదును కాస్తున్న పాలిపెర గండ్ల వాడిన గండ్ల పడతనే ఉండదు. ఫ్రెండ్స్, ఇదంతా కాస్త మింగుడు పట్టడం కష్టంగానే ఉంటుంది. చాలా లోపలికెళ్ళి చెప్పాలి, చాలా వివరంగా చెప్పాలి. అవన్నీ చెప్పాలంటే కుదరచ్చు, కొంచెం మీకు విసుగు అనిపిస్తుంది. అందుకని కొన్ని దాటేస్తాను, వినటానికి కూడా కొంత బాగోదన్నమాట. అందుకని అవి కొంచెం దాటేస్తా, కొన్ని చెప్పాల్సినవి చెప్తా. ఇక్కడ పారాగ్రాఫ్లు ఏమనిచ్చారు? నిజంగానే ఏకశిస్తుగా పాదరసం వలకబోసినట్లు. పాదరసం వలకబోయటం ఏంటండి? పాదరసం ఎక్కడ నిన్నారా హరీష్, రితీష్? ఎక్కడ పాదరసం అని విన్నావా? నీకు తెలుసా పాదరసం అని లక్ష్మి? తెలియదంట. మీరు ఎప్పుడన్నా విన్నారండి పాదరసం అంటే? అదేనండి, జ్వరం వచ్చినప్పుడు థర్మామీటర్లో పెడతారే, దాన్ని పాదరసం అంటారు. అది ఎలా ఉంటుంది ఆ పాదరసం? ఇలా సన్నగా ఇట్లా ఉంది, దీనికి ఇట్లా ఇస్తాడు, దీని మీద నంబర్స్ వేస్తారు. దీంట్లో ఏముంటుంది? ఇక్కడ ఎంత ఉండాలి రితీష్? సామాన్య మానవుడికి టెంపరేచర్ ఎంత ఉండాలి? Ninety eight point six ఫోరా eight six eight ఇంత ఉండాలి.
Six, eight,
అంటే మానవుడి ఉష్ణోగ్రత, శరీర ఉష్ణోగ్రత ఉంటుంది, అది ninety eight point six eight అంటే తొంభై ఎనిమిదిన్నర ఉండొచ్చు. ఇక హాఫ్ డిగ్రీ పెరిగిందనుకోండి, ఈ టెంపరేచర్ ఎటు నుంచి కొలుస్తారు రితీష్? ఇటు నుంచి ఇటు నుంచి ఇటు కొలుస్తారా, ఇటు నుంచి ఇటు కొలుస్తారా? ఎటు కొలుస్తారు?
left right.
Left right. ఇటురా కొంచెం, లెఫ్ట్ ఎటు ఉంది, రైట్ ఎటు ఉంది. ఇది స్టార్టింగ్. థర్మామీటర్ ఎటు పట్టుకొని చూస్తారు? ఇటు పట్టుకుంటారా, ఇటు పట్టుకుంటారా? ఇక్కడ ఇక్కడ దీనికి తెల్లగా ఉంటుందండి. జ్వరం కనుకుంటే దాని మీద గీత ఇలా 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 పాకుతా పోయి ఏమవుతుందంటే ఇక్కడ ఇక్కడ ఉంది కదా, దీనికన్నా కొంచెం పెరిగిద్దండి, ఒక హాఫ్ డిగ్రీ పెరిగిద్ది. హాఫ్ డిగ్రీ అంతే. హాఫ్ డిగ్రీ పెరిగితేనేమంటారు తెలుసా? అమ్మో వంద డిగ్రీలు జ్వరం ఉంది నాకు. నీకు జ్వరం అంటే వేడి, వేడి శరీరానికి వేడి ఉండాలి, చల్లదనం ఉండాలి, అన్నీ ఉండాలి. ఆ వేడి ఎంత ఉండాలి? తొంభై ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు దాంట్లోనే ఉంది. ఇంకొంచెం హాఫ్ డిగ్రీ అంటే అర డిగ్రీ పెరిగితే జ్వరం వచ్చినట్టే. కాబట్టి ఈ శరీరం అన్ని ఉష్ణోగ్రతల్ని అంటే ఎక్కువైనా తట్టుకోలేదు, తక్కువైనా తట్టుకోలేదు. అందుకే సమశీతోష్ణ అంటారు. అన్నీ సమంగా ఉండాలి, శీతలము ఉష్ణము సమంగా ఉండాలి. చల్లదనం ఎక్కువైనా తట్టుకోలేదు, వేడి ఎక్కువైనా తట్టుకోలేదు. కాబట్టి ఈ సరిపోయిన వాతావరణాన్ని సరి చేసుకోవటం కోసం ఏసీలు వాడుతుంటారు ఎండాకాలం అయితే. ఇక చలికాలం అయితే హీటర్లు వాడుతుంటారు. ఏది హీటర్లు వాడేవాళ్ళు అయితే. సరే, ఇలా ఇక్కడ థర్మామీటర్ ఎక్కడ ఉంటుంది? థర్మామీటర్లో ఏముంటుంది? పాదరసం ఉంటుందండి. ఆ వేడికి ఏమవుతుందంటే ఆ పాదరసము ఇలా కదిలి ఇట్లా జర్క్ జర్కుగా ఇట్లా మెల్లగా పోదు. ఏమైందంటే రతీష్ తెలుసా నీకు, ఇట్లా జర్క్ ఇచ్చిద్ది అనమాట. ఎట్లాగో చూడు, ఇలా ఇలా పోదు, ఇలా పోదు, ఇట్లా అట్ట అట్లా దుక్కుంటూ వెళ్ళిద్ది కొంచెం కొంచెం. ఇక్కడ మీకు టైం ఉంటే గుంటూరు రైల్వే స్టేషన్లో, లేకపోతే ఆ రైల్వే స్టేషన్లో చూసా, మిగిలిన రైల్వే స్టేషన్లో కూడా ఉంటుందేమో, పెద్ద వాల్ క్లాక్ పెడతారండి గడియారం అని టైం తెలుసుకోవటానికి. దాంట్లో కూడా అంతే, సెకండ్ల ముళ్ళు ఇట్లా ఇట్లా దూకుతూ ఉంటుంది, ఇట్లా ఇట్లా దూక్కుంటూ వెళ్ళేది. అలాగే పాదరసము ఈ థర్మామీటర్లో అట్లా దూకుతా వెళ్తుంది. పాదరసం అక్కడ ఉంటుంది. పాదరసం ఎందుకు ఇస్తారంటే చాలా ఇంత చిన్న వేడిని కూడా గ్రహించి ముందుకెళ్ళిద్ది, తెల్లగా ఉంటుంది. అది పోల్చాడు, అక్కడ తెచ్చి పోల్చిందండి. ఏమో ఈవిడెవరు అనుకున్నారు, డాక్టరేట్, చాలా గొప్ప రచయిత్రి, చిన్న విషయాలను కూడా వదలలేము. ఇక్కడ పోసినట్టని చెరువు ఎన్నెలకు మెరుస్తుండదు, ఆ చెరువు తెల్లగా ఎన్నెలకు మెరుస్తూ ఉండదాన్ని పాదరసంతో పోల్చింది. పల్లెటూరులో చెరువు ఎలా ఉందంటే, చెరువు ఎప్పుడు నిండుగా ఉంటుంది, ఎప్పుడు తెల్లగా మెరుస్తుంది అంటే నిండా నీళ్లు ఉన్నప్పుడు. నిండా నీళ్లు ఎప్పుడు ఉన్నాయంటే ఇదే ప్రశ్న అండి, చెరువుకు నీళ్లు పెట్టాలి. మరి చెరువుకు నీళ్లు ఎలా వస్తాయండి? బావిల్లో అయితే నీట ఊరుతూ ఉంటుంది. బావుల్లో ఎలా వస్తాయి రతీష్ నీళ్లు?
భూమిలో నుంచి వస్తాయి గ్రౌండ్ వాటర్. బోర్లకు ఎలా వస్తాయి లక్ష్మి నీళ్లు? బోర్లోకి ఎలా వస్తాయి?
భూమిలో నుంచి.
భూమిలో నుంచి వస్తాయి. దాన్ని that is called ground water, బోర్లు అంటారు. మరి ఇట్లా భూమిలో నుంచి నీళ్లు అన్ని ప్రదేశాల్లో రావండి. పల్లెటూర్లు ఉన్నాయి చాలా, రాని ఉన్నాయి. ఆ పల్లెటూరులో మరి చెరువులు తీసుకుంటారు. చెరువు అంటే పెద్ద గుంటలాగా తీసేసి దానికి నీళ్లు సపరేట్గా తెచ్చి పోయాలా అంటే నువ్వు నేను బిందెలతో తెచ్చిపోతావు రితీష్? చెరువులకి నీళ్ళు ఎట్టబోతావు? ఎన్ని బిందెలు అయితే సరిపోతాయి? కాలువల ద్వారా వస్తాయండి నీళ్లు. కాలువల ద్వారా. కాలువలు ఎక్కడి నుంచి వస్తాయి? కృష్ణానది మీద ఆనకట్ట, నదుల మీద ఆనకట్టలు కట్టి, ఆనకట్టలు కట్టడం ఏంటెందుకు తెలుసా? ఆ పో పోయే నీళ్ళంతా సముద్రంలో పోయి వృధా అయిపోతున్నాయని దాని మీద కట్టగట్టి నీళ్ళని ఆపి ఆ నీళ్ళని అవసరమైన ప్రదేశాలకి చిన్న చిన్న కాలువల ద్వారా పంపించి చెరువులు నింపుతారు. ఆ నింపిన చెరువు నీటితోటి ఆ వ్యవసాయానికి పనికొచ్చేటట్టు చేస్తారు. తర్వాత ప్రజల తాగునీరు అంటారు. తాగు తాగటానికి వాడుకుంటారు. వీటినే తాగునీరు అని, సాగునీరు అని అంటారు. అంటే తాగటానికి వాడేవి తాగునీరు చెరువులు, వ్యవసాయం చేయటానికి వాడేవి సాగునీరు. అంటే రెండు ఉంటాయి, అంటే రెండు రకాలు ఉంటాయి. ఎందుకని రెండు రకాలు ఉంటాయి అంటే తాగే నీరు కొంచెం తీయగా బాగుండాలి, ఈ గేదెల్లో ఈ దించకుండా, బట్టలు ఉతకకుండా, మురికి చేయకుండా జాగ్రత్తగా కాపలా పెట్టి చుట్టూ ఆ ఫెన్సింగ్ అంటారే, ఆ రక్షణ వలయం పెట్టి కాపలాదారులను కూడా పెట్టి జాగ్రత్తగా ఉంచుతారు. దాంట్లో మరి దోమలు గీమలు చేరకుండా, వేరే చేరకుండా, నీళ్లు పొల్యూట్ అంటే కలుషితం కాకుండా దాంట్లో ఆ కలపాల్సిన మందులు కూడా కలుపుతారు. చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. మంచినీటి రక్షణ చర్యలు అంటారు. ఓవర్ ట్యాంక్ కట్టించి దానికి పంపించి మళ్ళీ దాని ద్వారా ఇళ్ళకి సరఫరా చేస్తారు. బాగా అభివృద్ధి చెందిన పల్లెల్లో ఇలా ఉంటుంది. లేదంటే మామూలు సాదా సీదా పల్లెల్లో ఎలా ఉంటుందంటే చెరువుకి నీళ్లు పెడతారు. ఆ చెరువు నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి? కాలువల నుంచి వస్తాయి. కాలువలకి ఎక్కడి నుంచి వస్తాయి? నదుల నుంచి వస్తాయి. మరి నదుల్లో నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి? వర్షమే ఆధారం. ఏం ఆధారం? వర్షం కావాలి. ఆ వర్షానికి ఏమి నిండుతాయి? చెరువులు నిండుతాయి, బావులు నిండుతాయి, కుంటలు నిండుతాయి, కయ్యలు నిండుతాయి, అన్నీ నిండుతాయి. అంటే ఏం కావాలి ముఖ్యంగా? వర్షం కావాలి. వర్షంతో నిండినప్పుడు చెరువు తెల్లగా తలతలా మెరుస్తుందంట. మరి సాగునీరుకి ఎప్పుడు వాడతారు? సాగునీరు కూడా పెద్ద పెద్ద చెరువులు తీసి ఆ చెరువులన్నీ కూడా నింపి వ్యవసాయానికి వాడేవాళ్ళు. ఎందుకంటే నీటి సదుపాయం లేని ప్రాంతాలలో, తెలంగాణలో ఎక్కువగా నీటి సదుపాయం లేదు. బోర్లు అంటారు, అంటే నీళ్లు భూమిలో నుంచి తీస్తారు, కానీ బోర్లు చాలా వరకు ఫెయిల్ అవుతూ ఉంటాయి. కారణం ఏంటంటే అది ఎక్కువ వాడుతున్నారు కాబట్టి నీటి తక్కువ ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రదేశాల్లో చెరువులు, ఇప్పుడు మనకి పటాన్ చెరువు అని ఉంది. పటాన్ చెరువు అంటే ఇప్పుడు కాదు, ఒకప్పుడే చెరువులే ఇవన్నీ. గుంటూరులో నల్ల చెరువు అంటారు, ఇంకా మాకు పల్లెటూరులో ఇంకా ఎర్ర చెరువు అంటారు, సీతమ్మ చెరువు అంటారు, సీతమ్మ ఆమె తవ్వించిందంట. ఇలా గొప్ప గొప్ప వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు దాన ధర్మాలు చేయాలంటే చెరువులు తీపిచ్చేవాళ్ళు. చెరువులు తవ్వించారు, బావులు తవ్వించారు. ఎవరైనా హిస్టరీలో ఎప్పుడైనా చదివావా రితీష్ నువ్వు?
అశోకుడు గురించి ఎప్పుడన్నా విన్నావా? అశోకుడు చెట్లు నాటెను, చెట్లు నాటించెను, బావులు తవ్వించెను, సత్రములు కట్టించెను అని చిన్నప్పుడు చదువుకున్నాం మేము. మరి మీరు ఇప్పుడు చదువుకుంటున్నారు లేదు నాకు తెలియదు, కానీ చెట్లు నాటించను కాదు, చెట్లు అంటే పెద్దవి మానులు. ఆ చెట్లుని ఎవరు నాటరు, ఇంత పెద్ద చెట్లుని ఎవరు నాటరు. ఏమి నాటిస్తారు? చిన్నవి మొక్కలు, మొక్కలు నాటుతారు. ఎలా నాటుతారు? చిన్న చిన్న మొక్కలు నాటుతారు, అవి పెరిగి పెద్దవి అవుతాయి. కాబట్టి ఇలా చెరువులకి నీళ్లు కావాలంటే అవి వర్షమే ఆధారం అన్నిటికీ. సరే, ఈ చెరువు ఎన్నెలకు మెరుస్తుండదు కానీ ఇల్లు అలకంగానే పండగ అవుతుంది. అబ్బో చెరువు మెరవగానే సరిగా ఇల్లు అలికితే పండగ అవుతుందా? పండగ వచ్చిందని ఇల్లు అలుకుతాం. అబ్బా ఏంద్రా ఇల్లు అలికారంటే పండగ వచ్చింది కదా అంటే ఇల్లు అలికితేనే పండగ, ఇంకా పనులు చేయొద్దా? ఇల్లు అలకాలి, ముగ్గులు వేయాలి, మీరు కొత్త బట్టలు కుట్టించుకోవాలి, పిండి వంటలు తీయాలి, పిండి వంటలు తినాలి, ఆనందించాలి, అది పండగ అంటే. అంటే కొంచెం చేస్తేనే అది పూర్తి కాదు అనే అర్థంతో ఇక్కడ మనకి జాతీయాలు సామెతలు అండి చాలా ఉన్నాయి. ఈ పాఠం నిండా కూడా సామెతలు, జాతీయాలు, ఇంకేంది సామెతలు, జాతీయాలు, నుడికారాలు ఇవన్నీ చెప్పాం కదా. భాష పరిపుష్టంగా ఉండాలంటే ఇవన్నీ వాడాలని బాగా ఎక్కువగా వాడారు ఈవిడ. ఇక్కడ చెరువులో ఎలా ఉందంట, ఈ పాయకుంటలోకి వెళ్ళి పెద్ద పెద్ద కొర్రమాన్లు చెంగు చెంగును దుంకుకుంటా ఎగిరి సన్న చేపలను గుట్టుకు గుట్టుకుమంట మింగుతున్నావంట. చెరువులో పెద్ద కొర్రమానలు, చేపల పేర్లు ఉన్నాయా తెలుసా? చేపల పేర్లు ఏమన్నా ఎవరన్నా చెప్పండి. రొయ్యలు, బొమ్మిడాయలు, చంద్రవంకలు, ఇంకా బొచ్చలు, ఇంకా లక్ష్మి నువ్వు తింటావు చెప్పు. అమ్మా నువ్వు తింటావు కదా రితీష్, ఆదివారం వస్తే చాలు మార్కెట్కి వెళ్ళి నాన్న వాళ్ళు ఏం తెస్తావు నాన్న ఫిషా, ఏమైనా భోజనానికి వెళ్ళాలనుకో ఫిష్ కర్రీ అయినా ఈరోజు చాలా గొప్పగా వడ్డిస్తారు. ఫిష్ కర్రీ అంటారు, చికెన్ అంటారు, మటన్ అంటారు. మామూలు సాదా సీదా భోజనాలు కానీ ఈ రోజులు చెల్లిపోయి. మరి వాటి పేర్లు తెలుసుకోరా? తెలంగాణలో కొన్ని చేపలకి చాలా ప్రసిద్ధి. అదే ఆంధ్ర కోస్తా ప్రాంతం అంటారు. కోస్తా ప్రాంతం అంటే సముద్రం ఉంది. ఆ సముద్రంలో చేపలకి అసలు కొదవేంటండి, చాలా విపరీతంగా ఉంటాయి. వాటిల్లో రకాలు ఉంటాయి. వాటిల్లో కొర్రమీళ్ళు అనేది చాలా ఫేమస్, చాలా ప్రసిద్ధి చెందింది. అవంట పెద్దగా ఉంటాయి, చిన్న చేపలను మింగుతాయి అంట. అదేంటి చేపని చేప మింగటం ఏంటి? మింగుతాయి. చిన్న చేప పెద్ద చేపకు ఆహారం కావాల్సిందే. అట్లానే పెద్దవాడు చిన్నవాడిని కూడా ఆహారంగా తీసుకోడు, కానీ వాడి జీవితాన్ని చాలా వరకు మింగేస్తూ ఉంటాడు. ఇట్లా కూడా అని చెప్తుందన్నమాట. తర్వాత సుడిగుండాలను లేపుతూనే ఉండేవి, అవి ఎగిరి లేసినప్పుడల్లా సుడిగుండాలు వచ్చినట్టుగా అనిపిస్తున్నాయట. గవెళ్ళ గుడ్ గుడ్డెలుగులు చదల పుట్టలను గీకి అబ్బాబ్బా ఈ చెప్పటానికే అసహ్యంగా ఉంటుంది కొన్ని అయితే. ఇంకా చదివేసి వదిలేద్దాం, అక్కడ ఉన్న ఆ చెట్టు కింద ఉన్న పరిస్థితి ఏందని వదిలేశారు. తర్వాత ఇక్కడ చెట్ల శిఖలకి ఎగవాకి జంటి తేనెల ఆపోటం జుర్రుకున్నది సాలక. కొన్ని చిటారు కొమ్మనంటూ చెట్లు పెద్దవి ఉండయి అన్నాం. ఆ చెట్లకి తేనె తెట్టెలు పెట్టినాయి. ఆ తేనె తెట్టెలను తీ తాగటానికి, తేనె తాగటానికి ఇవంట చిటారు కొమ్మనకెళ్ళి ఆ తాగుతున్నాయి అంట. గుడ్డెలుగులు అంటే ఎలుగుబంటికి, ఎలుగుబంటికి ఏదంటే ఇష్టం తెలుసా రితీష్ నీకు? నీకేమి ఇష్టం? నీకేమి ఇష్టం లేదు. నీకు ల్యాప్టాప్ ఇష్టం. ఇంకేమి ఇష్టం లక్ష్మి? నీకేమి ఇష్టం? నాకేమి ఇష్టం లేదు, మాట్లాడకుండా ఉంటే ఇష్టం ఆమెకి. నీకేం ల్యాప్టాప్ ఇష్టం, మరి నాకేం ఇష్టం? నాకేం పాఠం చెప్పడం ఇష్టం, మరి ఇంట్లో అమ్మ వాళ్ళకి పని చేయటం ఇష్టం. మరి కొన్నిటి కొన్ని ఇష్టాలు ఉంటాయండి. మరి దీనికి గుడ్డెలుగు అంటే ఏంది? గుడ్డెలుగు అంటే ఏంటి రితీష్? ఎలుగుబంటి. ఎలుగుబంట్లకి తేనెటీగలండి, తేనె అంటే చాలా ఇష్టం అంట. అవి వాటి గురించి ఇక్కడ ఇక్కడ ఏం చెప్పారో చూద్దాం. గవిల్లా గవిల్లా గుహల్లో ఉన్న గుడ్డెలుగులు చెదల పుట్టల్ని అక్కడ చేసింది చాలక చెట్ల శిఖలకి ఎగవాకి జంటి తేనెలు ఆపోటం. చెట్లు శిఖలు అంటే శాఖలు, ఆ శిఖరాగ్రం చివరికి వెళ్ళి ఆపోటం అండర్లైన్ చేసుకో రితీష్. ఆపోటం అంటే పూర్తిగా, పూర్తిగా తాగేసి ఏం తాగినాయి అంట? తేనె. ఆ పూట కళ్ళు గట్టిన ఈతలొట్టి కోసం ఈడికి ఆడికి కాళ్ళు కాలిన పిల్లి ఓలి ఆసు వస్తూనే ఉండవి. ఆసు వస్తూనే ఉండవంటే పేసపోసినాయి అని కాదు అర్థం. ఆసు వేయటం అంటే ఏందో చెప్తాను. అవి తేనె తాగింది చాలక, ఇంకా అక్కడున్న ఉన్న వాటిని తిన్నది చాలక, ఇంకా కళ్ళు కోసము కళ్ళు కోసము కుండలు కడతారు. తెలంగాణలో కళ్ళు చాలా ఫేమస్ అండి. అంటే మాట్లాడితే మీరు తెలంగాణ అంటారంటే ఇక్కడ తెలంగాణలో ఉన్నాం కాబట్టి ప్రస్తుతానికి ఇక్కడ ఇక్కడ తెలంగాణలో ఉన్నాం కాబట్టి దీని గురించి ఇప్పుడు చెప్తున్నాము. ఈ తాటి చెట్లు ఉంటాయండి. తాటి చెట్టుకి ఇక్కడ కళ్ళు కుండలు కడతారు. ఈ కళ్ళు కుండలు కట్టి లొట్టె అంటారు ఈ కట్టటాన్ని. ఈ కట్టి తెల్లవారు వచ్చి ఈ కళ్ళుని తీసుకుంటారనమాట. దానికోసం కూడా చూస్తున్నాయి అంటే ఈ గుడ్డెలుగులు తేనె తాగింది కాకుండా ఆసు వస్తున్నవి అటు ఇటు కాలుగాలని పిల్లి పోలే. కాలుగాలిని పిల్లి అంటే పిల్లి కాలుగాలితే ఎట్లుంటుంది పాపం, అటు ఇటు ఏందో ఆసుగా తిరుగుతూ ఉంటుందని. ఇక్కడ ఆసు వస్తున్నవి అంటే ఏంటి అనుకున్నారు? చెప్పాక ఆసు వస్తున్నాయి అంటే ప్యాసి వస్తున్నాయి అని కాదు, ఆసు వస్తున్నాయి అంటే అటు ఇటు తిరుగుతున్నాయి అని. ఇటు నుంచి ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి. ఇంకా చెప్పాలంటే ఆసు వస్తున్నాయి అంటే ఇట్లా చేతికి చుట్టుకొని ఇట్లా ఇట్లా కూడా అంటారనమాట. దారాలు కానీ ఏమైనా చుట్టేటప్పుడు కూడా ఏమైనా ఉంటే చుట్టు చూపిస్తా, వైర్ కానీ ఏమైనా ఉంటే ఈ రితీష్ నాకు ఆసు పోయేటం అంటే ఏందో చూపిస్తాను. సరే తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒక బద్దక పిల్లాడు ఉన్నాడు. మా స్టూడెంట్స్ చాలా తెలివైన వాళ్ళే కదండి, కొంచెం అంత లేజీతనం అంటే కొంచెం సోమరితనం కూడా ఉంటుందిలేండి, తెలివైన వాళ్ళు కదా కాస్తంత. సరే ఇట్లా చేస్తున్నాయంట. ఇంకా లక్ష్మి అని మనసులో అనుకుంటా. ఆ గుడ్డెలుగులను చూసే కంటిని అట్లా మీది మీదికి సారి చుట్టాల గట్టు మీద జారుడు బండలు కనుక అలుగు దుంకే కాడ చిరతగండు, ఆ కాదు ఆడదే, అప్పుడే చిరత చిరతగండు ఉందంట. అలుగు దూకే కాడంటే చెరువులకి నీళ్లు పెట్టినప్పుడు, చెరువులకి నీళ్లు పెడతారండి. నీళ్లు పెట్టినప్పుడు ఎక్కువైపోతాయి ఆ నీళ్లు, దాన్ని అలుగు దుంకటం అంటారు. ఎక్కువైన నీళ్ళని ఇట్లా అలుగు దుంకటం అంటారు. ఆ దుంకే ఆ దూకే కాడ దుంకు అంటే దూకే దగ్గర అక్కడంటే ఒక చిరతగండు ఉందంట. ఆ చిరత ఆడదే అయి ఉంటుంది, అంటే అప్పుడే పుట్టింది. ఆ చిరతగండు కాదు ఆడదే, అక్కడదే, అక్కడదే అని కాదు, ఆడదే అంటే ఆడది, ఫిమేల్ అని అర్థం. అప్పుడే ఈనిందేమో, ఈనటం అంటే ఏంది? డెలివరీ కావటం. తెలుగులో ఏమంటారు? ప్రసవించింది అంటారు. మనుషులను అయితే ప్రసవించారు అంటారు. మరి జంతువులు కూడా కొంచెం ప్రసవించారని అనొచ్చు, ప్రసవించింది అనొచ్చు. అది ఇంగ్లీష్లో మొత్తాన్ని కలిపి డెలివరీ అంటారు. డెలివరీ అంటే ఇవ్వటం అని అర్థము. సరే, ఇక అప్పుడే ఈనిందేమో, ఈనితే ఏమైందంట? కళ్ళు కనపడవు. ఇది తెలుసండి, అంటే డెలివరీ అయినా కళ్ళు కనపడవు అని తెలుసా? ఒక చిన్న కథ చెప్తాను మీకు దీని గురించి. కళ్ళు కనుక పట్టాపతికి, పట్టాపతి అండర్లైన్ చేయండి, ఆకలికి, ఆకలి బాధకు తట్టుకోలేక గాండ్రు గాండ్రుమంటూ తన పట్టను పుట్టిన తన కూనల్ని నమల్ నమలుక మింగ చూస్తున్నది. కళ్ళు కనపడినప్పుడు ఏం చేస్తుంది? ఏది ఆహారంగా దొరికితే అదే తీస్తుంది. మరి ఇప్పుడు తను ప్రసవించి ఆ పక్కన పెట్టిన ఆ బిడ్డల్ని కళ్ళు కనపడక తన బిడ్డో ఇంకో బిడ్డో తెలియక వాటిని మింగాలని చూస్తుంది, అంటే వాటిని తినేయాలని చూస్తుంది ఆకలిగా ఉన్నప్పుడు. ఒకటి ఇక్కడ రెండు విషయాలు చెప్పుకుందామండి. ఒకటి, ప్రసవించినప్పుడు కళ్ళు కనపడమంట, నిజమేనా? చాలా వరకు ఎవరికి? మనుషులకు ఉంటుంది ఆ వీక్నెస్, ఆ బలహీనత ఉంటుంది, జంతువులకు కూడా ఉంటాయి. అందుకే ఇక్కడ రచయిత్రి ఇక్కడ ఒక విషయాన్ని చెప్పారు. ఉదాహరణకి మాకు ఒక మా పనివాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, ఆమెకు కూడా డెలివరీ టైంలో కళ్ళు కనపడమంట. డెలివరీ కాబోయే ముందు ఒక నెల రోజులు కనపడమంట. ఆమె అంతా కొద్దిగా జోవియల్గా చతురు చతురుగా చెప్పేది, ఏంటి తెచ్చావు, ఏం కర్రీ అంటే, అమ్మ పప్పు తెచ్చాను, నాకు తినబుద్ధి కావట్లేదు. ఎందుకని అంటే దీంట్లో చింతపండు చాలలేదమ్మా. మరి వేయొచ్చు కానీ వేసానమ్మా. ఎక్కడ వేసావంటే దాంట్లో వేయకుండా పొయ్యి గడ్డ మీద పెట్టేసిందంట. ఎందుకంటే కనపడలా. పొయ్యి మీద పప్పు ఉడికేటప్పుడు చింతపండు వేస్తారండి, మీకు తెలుసా? కూరలు చేసేవాళ్ళు అయితే తెలుస్తుంది, కూరలు తినే వాళ్ళకి కూడా తెలుస్తుంది ఆ రుచి ఏందో. ఆ పప్పులో వేయాల్సిన చింతపండు పక్క పెట్టి పక్కన పెట్టేసిందంట. తీరా అయిపోయి తిన్నాక చూస్తే పొయ్యి గడ్డ మీద చింతపండు ఉంది, పప్పులో లేదు, తినబుద్ధి కాలేదు అని చెబుతుంది. అంటే ఇక్కడ ఈ ఈ విషయాన్ని ప్రస్తావించదలుచుకున్నా ఏంటంటే, బలహీనత ఉంటుంది అనమాట. నరాల బలహీనత కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, చాలామందికి స్త్రీలలో వస్తుంది అనమాట, కనపడిందని. మళ్ళీ డెలివరీ అయినాక ప్రసవించినాక తగ్గిపోయింది. అదేవిధంగా జంతువుల్లో కూడా ఉంటుంది. ఆ జంతువుల్లో విషయానికే పులికి కళ్ళు కనపడవని అందుకే ఆ బిడ్డల్ని మింగాలని చూస్తుంది అంటారు. ఇంకొకటి పాము ఉంటుంది, కొన్ని వందల వేల గుడ్లు పెట్టింది. ఆ పెట్టినవన్నీ కనుక పాములు అయితే దేశం మొత్తం మీద మనం అడుగు పెట్టడానికి ఖాళీ ఉండదు అంత అవుతాయి. కానీ వాటినన్నింటినీ కొరికేసిద్ది. ఆ తెలియక కళ్ళకి ఆ కుబుసమో ఏదో అడ్డం పడి కొరికేసి. అట్లానే ఈ ఇది ఈ విషయాన్ని రచయిత్రి ప్రస్తావించారనమాట. అందుకని నేను కూడా చెప్పాను. తర్వాత తర్వాత ఆ పక్కనే గొర్రెపోతున్న అమాంతం మందు గుడిగలు మింగినట్టు, గుడిగలు మందు గుడిగలు అంటే మందు బిళ్ళలు మింగినట్టు మింగ చూస్తుండది. ఏంటది? గొర్రెపోతున్న అమాంతం మింగినట్టు తాసుబాము సీకర చెట్టుకు తీగోలు చుట్టుకున్నది. ఇక్కడ తిన్నది ఎరగని పూడుపాము గురుగింజవలె గుడ్లు మిటుకు మిటుకుమంటూ చూస్తున్నది. చుట్ట కుదురు వలె చుట్టుకుని అతిగతి ఎరగకుండా పడ్డది. ఆడాడ నక్కలు పొంచుకుని అదును కాస్తున్న పాలిపెర గుండ్ల పడుతూనే ఉండదు. అంటే పాలిపెర పులిమేర. అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఊళ్ళోకి వచ్చేటప్పుడు ఎలా ఉంది పరిస్థితి? ఒక చిన్న అడవిలాగా ఉంది. అడవిలో ఏమున్నాయి? గుడ్డెలుగులు ఉన్నాయి, పాములు ఉన్నాయి, తర్వాత చిరుతగండు ఉంది. ఇట్లా ఇంకా ముఖ్యమైన పాయింట్ ఏంటి? చెట్టుకు చుట్టుకొని అతిగతి లేకుండా పడి ఉండాది. అమాంతం గొర్రెపోతున్న అమాంతం మింగి అరిగించుకోగలిగిన శక్తి ఎవరికి ఉంటుందండి? పాముకు ఉంటుందా లక్ష్మి?
ఆహా!
పాము గొర్రె దేన్ని మింగిద్ది? గొర్రెలు మింగిద్దా?
మింగలే.
మింగదు. పాము చిన్న చిన్న వాటిని కప్పల్ని ఎలుకల్ని మింగిద్ది. మరి మనుషులు మింగుతారు గొర్రెపోతుని? చచ్చినా మింగరు. గొర్రె కావాలి, గొర్రె కావాలా నీకు? మా అబ్బాయి గొర్రె కావాలంట, కానీ పెంచుకోవటానికి కాదండి, తినటానికి. మరి గొర్రెను అలాగే తింటారా? తినరు. దాన్ని ఏ వేరే దాని వేరే విషయాలు ఉంటాయి. కానీ దాన్ని అలాగే తినేది ఏదంటే ఏ ఏం తింటాయి వాటిని చెప్పండి? ఒక జంతువు తింటుంది దాన్ని.
మొసలా?
ముసలి నీళ్ళలో ఉంటుంది. పెద్దగా చెప్పు. పులి, పులి మింగదు, చంపేసి తింటది.
పాము పాము
ఏ పాము? ఈ పిల్లాడి దగ్గరికి వచ్చాడు. పాము అంట. ఏ పాము?
అనకొండ.
ఎస్, పాము. ఏ పాము? అనకొండ.
అనకొండ.
పెద్ద పాము ఉంది. దాన్నే మన భాషలో పాము అనకూడదు, ఏమంటాము? కొండ చిలువ. కొండ చిలువ అమాంతం మింగేసిద్ది. కొరికి గిరికి దాని పళ్ళు ఉండవు, తింటది. పొట్టలో పోయినాక అది అరగటానికి చుట్టుకొని ఆ తోకని ఇట్లా రాళ్ళకేసి కొడతా ఉంటుంది, రాళ్ళు కూడా మింగిద్ది అంటారు. కాబట్టి గొర్రెపోతుల్ని, చిన్న చిన్న పిల్లల్ని అన్నిటిని మింగేసిద్ది, మనుషులు కూడా మింగేసిద్ది. అనకొండ అంటారు. మనకి సినిమా కూడా వచ్చింది అనకొండ అని, నేను చూడలేదులేండి, మీరు చూసే ఉంటారు. అంటే ఈ చిన్న చిన్న వాడు చాలా ప్రమాదం. అడవిలోకి వెళ్తే ఈ కొండ సిలువలతో చాలా ప్రమాదం. చాలా అవి మామూలుగా అలివి కావు, చంపటానికి కర్రలు కత్తులతో అలివి కావు, వాటిని బాగా నరికేస్తారు అన్నమాట. ఉదాహరణకి మా బంధువులు ఒకళ్ళు ఇల్లు కొనుక్కొని కొద్దిగా అవుట్స్కట్స్లో కొనుక్కున్నారు.
ఆ దగ్గరలో పనివాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు గొర్రెలను కాసుకోవటానికి పోతే ఆ గొర్రెను మింగేసిందంట. అందుకని అతని దగ్గర ఉన్న కత్తి పెట్టి నరికేశాడు. నరికేస్తే పక్కన పోలీసులు వచ్చి పట్టుకెళ్ళారు అతను. ఏంటంటే పాములు చంపటం తప్పు, జంతువులను హింసించకూడదు, జంతువులను చంపకూడదు, నువ్వెందుకు నరికేశావు అని చెప్పి మూడు వేలు ఫైన్ వేశారంట. బాబు నా గొర్రెను మింగింది, నన్ను చంపబోయింది, నాకు ఆత్మరక్షణ, మరి నా వస్తువులు కాజేస్తుంటే చూస్తా ఊరుకోని చెప్ప కాదు, మీరు ఫోన్ చేయాలి గవర్నమెంట్కి, ఏమండి ఇక్కడ పాము ఉంది రండి అంటే వాళ్ళు వచ్చి ఫోన్ చేసిన దాకా ఉంటుందండి. ఇంకా ఏదో సౌకర్యం చూడాలి కదా వాళ్ళకి కూడా. ఇలా వాళ్ళ దగ్గర అన్న ఉన్న విషయాలు నేను చెప్తున్నా, పరిష్కారం మీరే ఆలోచించుకోండి. కాబట్టి రచయితలు ఏం చెప్తున్నారంటే ఊళ్ళోకి వచ్చేటప్పుడు పల్లె పరిస్థితి ఎలా ఉన్నది, ఏమేమి ఉన్నాయి అని కండ్లకు కనపడేటట్టు చెప్పిందట. ఇది ఈ పారాగ్రాఫ్లో అండి. ఇక్కడ ఇక రెండో భాగం. మా లక్ష్మి టైం ఎంత అయింది? బ్రేక్ ఇద్దామా?
Half an hour twenty two minutes twenty two minutes.
Half an hour అయిందా? Twenty two minutes చాలేబ్బా. ఆ రేపు ఇక్కడ బ్రేక్.